నమస్తే, welcome to Mani Kaburlu. Last time నేను ఆవపెట్టి పులిహోర చేశాను. మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇంట్లో ట్రై చేశారు అనుకుంటున్నాను. ఇప్పుడు నేను చేసేది మునగాకు కారపొడి. అది అందరికీ మంచిది, ఆరోగ్యంగా ఉంది, షుగర్ పేషెంట్కి చాలా మంచిది. ఇప్పుడు ట్రై చేస్తాను. కావాల్సిన పదార్థాలు రండి చూపిస్తాను. కావలసిన పదార్థాలు: ముందు మునగాకు కోసుకుని ఆరబెట్టుకోవాలి. దాంట్లో ఒక కప్పు వేసనగుళ్ళు, అరకప్పు వేసనగుళ్ళు, ఒక కప్పు వేయించిన శనగపప్పు, ఒక కప్పు కరివేపాకు, ఓ 15 వెల్లుల్లిపాయలు, ఇంత కొద్దిగా చింతపండు, అరకప్పు 2 స్పూన్లు జీలకర్ర, ఒక స్పూను పెద్ద స్పూన్ తోటి శనగపప్పు, 10 ఎండుమిరపకాయలు, ధనియాలు 2 స్పూన్లు, తగినంత సాల్ట్, ఆయిల్. చేసే విధానం: ఫస్ట్ చిన్న బాణ మూకుడు లాంటిది పెట్టుకోవాలి. తర్వాత 3 స్పూన్లు ఆయిల్, ఇందులో కప్పు వేసిన గుళ్ళు, ఇలాగా వేయించుకోవాలి. ఇలా వేసిన గుళ్ళు దోరగా వేగాలి. ఇలా దోరగా వేసుకుని వేయించుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ నూనె కొద్దిగా ఉంది, ఆ నూనెలోనే జీలకర్ర, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పెద్ద స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ ధనియాలు వేయించుకోవాలి. హైలో పెట్టుకోకుండా సిమ్లో పెట్టుకుంటే మాడకుండా. ఈ మునగా కారపొడి చాలా మంచిది, ఆరోగ్యంగా ఉంటుంది. చిన్నపిల్లలు తినచ్చు, పెద్దవాళ్ళు తినచ్చు, అందరూ తినచ్చు. ఇడ్లీలో కూడా వేసుకోవచ్చు. ఇలా వేయించుకోవాలి. 10 ఎండుమిరపకాయలు దోరగా వేగాక ఇవి కూడా పక్క తీసుకుని ఈ బాణలోనే నూనె ఆయిల్ వేయకుండా చింతపండు ఇందులో కొద్దిగా వెల్లుల్లిపాయలు ఈ బాణలోనే వేసేయాలి. ఆయిల్ అక్కర్లా. కరివేపాకు, వేయించిన శనగపప్పు కూడా ఒక్కసారి అలా ఇలా కొద్దిగా వేయించుకుని వేయించిన శనగపప్పు అంత ఎక్కువ సేపు ఆయిల్ వేసి ఒక కప్పు కరివేపాకు ఉంటుంది కదా, అది ఫస్ట్ వేసి మునగాకు కూడా ఇలాగా బాగా దగ్గర పడేదాకా వేయించాలి.
పొడి బాగా వేగాలి. చూసారా వేగుతుంటే ఎంత స్మెల్ వస్తుందో. మునగాకు కారపొడి చాలా స్మెల్ వస్తుంది. తిరగాలి. ఇలాగా ఉండకూడదు. ఇలా దగ్గర పడేదాకా వేగాలి. ఇప్పుడు మిక్సీ పట్టాలి. అన్నీ కొంచెం చల్లారాక మిక్సీ పట్టాలి. తగిన ఇలా వేయించుకున్నవన్నీ మిక్సీలో వేసుకోవాలి. చల్లారాక మిక్సీలో వేసుకోవాలి. కొద్దిగా తగినంత సాల్ట్ వేసుకుని పోతే మళ్ళీ కలుపుకోవచ్చు. సాల్ట్ కొద్ది కొద్దిగా చిన్న జారు వల్లనే కొద్ది కొద్దిగా పట్టుకో. మునగాకు పొడి రెడీ అయిపోయింది. నెక్స్ట్ టైం కొత్త వంటకంతో మేము ముందుకు వస్తాం. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ mani kaburlu.